కట్ చేసిన
పేరు రాసినావు మంచిగా?
అంతే.
పేరు అరవింద్ కరెక్టేనా రా? నువ్వు కరెక్ట్ రాయ్, అరవింద్ రాయరా, కరెక్ట్ రాయి. నువ్వు నువ్వు కరెక్ట్ రాయి.
అన్న వస్తలేదన్నా.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదురా.
అన్న అన్న వీడియో తీయకన్నా, మా మామలు కొడతాను మా.
మీ మీ మామ ఇవ్వాలి చూడరు తీరా.
యూట్యూబ్ లో
కాదు, నువ్వు పేరు రాయరా, మంచి రాయి పేరు.
అన్న రానన్న.
నువ్వు పేరు రాయి, చిన్న రాసిన పేరు రాయి, మంచిగా రాయి. నా పేరు రాయి, కరెక్ట్ రాయి.
రవి.
అరవింద్ ఏ క్లాస్ రా నువ్వు?
సెవెంత్.
ఏ క్లాస్? సెవెంత్ క్లాస్ రా? అరవిందా అరవింద్రా?
కార్తిక్ అని పేరు, కార్తిక్.
అరవింద్రా. ఆ ఆ రాయ్ కింద, సరే కింద రాయ్, కింద రాయ్.
అరవింద్, అరవింద్ రాయ్, అరవింద్ రాయ్, అరవింద్ రాయ్ రాయ్
ఆ రా వి సున్నా వీకి దీర్ఘం ఎందుకురా?
బుగ్గప్ప.
సరే ఓకే.
ఉందన్నా నా.
దు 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 అరవింద్.
అరవింద్.
దూరు ఆ దు కాదురా, దు.
అరవింద్.
అరే డూ కాదురా,
ఏంటో అన్నా.
అరవింద్. దాకేమొస్తుందిరా?
అరవింద్ దు దు దు.
దాకేమొస్తుంది? దు
ఉన్నానా?
రాయరా? ఇంగ్లీష్లో రాస్తావా?
ఇంగ్లీష్ కూడా నాన్న.
ఇంగ్లీష్ రాదా? సెవెంత్ క్లాస్ గారు.
అన్న నేను స్కూల్ పోతా, స్కూల్ పోతున్నా నేను.
వెంకట
సరే ఓకే, thank you రా.
మర్చిపోతున్నా.
Thank you.
All the best, all the best.
నీకు చాలా రూపాయలు బోన్ అవుతాను చూడన్న.
Okay రా. అయితే పిల్లలు చందాకు రావడం జరిగింది క్రేజీగా.
ఒక రెండు వేలు ఇయ్యనా అన్న?
రెండు వేలా? రెండు వేలు ఇచ్చినప్పుడు నేను చందా అడుక్కోవాలి.
అన్న ఏంటా అన్న, కొంచెం ఇరవై రూపాయలు ఇయ్యనా
వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు గణేష్
అన్న? ఒకసారి అన్న, మేము ఇంకా మీలాగా తయారు చేస్తే ఎవరు ఎందుకు అన్న?
మంచిగా ఇంకా గట్టిగా ఐదు కొడుకుని కరుణించాలి, గణేష్ విగ్రహం తెచ్చేయాలి.
చెప్పు.
నువ్వు దగ్గరికి రారా, వెళ్ళా దగ్గరికి రా.
నువ్వు చెప్పురా, నువ్వు చెప్పు.
ఇప్పుడు రా, ఏమైంది?
ఎంత?
నీ స్కిల్స్ ఏవి?
ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు అన్న చందా.
మరి దేవుని ప్రసాదం పంపిస్తావా నేను ఇస్తే?
పంపిస్తానా? పంపిస్తానా?
నీ ఫోన్ నెంబర్ ఇయ్యనా, మీ అడ్రస్ చెప్పు, వచ్చేస్తాం.
ఫోన్ నెంబర్ అన్న, నీకు పంపిస్తాను. అంటే
పది రూపాయలు ఇస్తారా?
ఇయ్యనా? ఇయ్యనా? పది రూపాయలైనా సరేనా?
రారా, పేరా రాసుకురా.
తీసినావు కదా.
ఆయిరా, ఒకటి వస్తున్నావా? రాయరా, పేరు రాయ్. రారా, ముందుకు రారా.
ఏ జూమ్ చేసినానా?
రాస్తాడు. నువ్వు రా, మీరు పేరు రాస్తాను చూడవారా? దీంట్లో రాయరా. తీసుకున్న వారి సంతకం ఏది, ఏది విరాళం ఏది, నివాసం ఏది, దాత పేరు ఏది? అది దాత పేరు ఏం పేరు ఉన్నది రా ఇట్లా? స్థలము, చందా రసీదు, స్థలం ఏది, ఏరియా ఏది, విరాళం ఏది, పేరేది? సరే పిల్లలు పాపం ఫైనల్గా మన పేరు అయితే ఇలా అయితే రాయడం జరిగింది. ఏం మరి ఎంత అమౌంట్ వేసిన లేదు వాడు అరవిందుడు. ఆ ఫైనల్గా ఈ విధంగా అయితే వచ్చింది మరి పేరు. పిల్లలు ఆల్ the best రా పిల్లలు.